హలో అండి అందరికీ, welcome back to my YouTube channel farmbuddy. So first అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి మా తోటలో గోంగూర అనమాట. నేను నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను తోట టూర్ది. సో అందులో కూడా చూపించాను గోంగూర ఉందనేసి. సో గోంగూర కొద్దామని నేను మా నాన్న తోటకు వచ్చామన్నమాట. సో ఫస్ట్లీ గోంగూర వల్ల చాలా యూజెస్ ఉంటాయన్నమాట. గోంగూరలో ఐరన్ ఉంటుంది. సో చాలామందికి ప్రజెంట్ డేస్లో ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది. అంటే సడన్గా కూర్చొని లేవగానే కళ్ళు తిరగడం ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. సో అలాంటి వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది గోంగూర పచ్చడి ఆర్ పప్పు, చికెన్, మటన్, బిర్యానీస్ ఎందులో అయినా వేసుకోవచ్చు. అండ్ నాకు చాలా ఫేవరెట్ అనమాట గోంగూర పచ్చడి. సో ఇక్కడ రెండు వెరైటీస్ వేసారు మా అమ్మ వాళ్ళు. ఫైనల్గా కోసేసాను. కోసేస్తే చూడండి మాకు ఇంకొకరికి అయిందనమాట, ఇంకొక ఫ్యామిలీకి. అంతే, కోసినా కానీ ఇంకా చాలా ఉంది. అంతే గాయ్స్, బాయ్.